Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి వెళ్తున్న కార్ మధ్యలో ఆగిపోతుంది. దాంతో డ్రైవర్ ఎవరైనా వస్తారేమో లిఫ్ట్ అడుగుతాను, ఉండమ్మా వాళ్ళ కార్లో వెళ్దురు కానీ అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా మిత్ర వస్తూ ఉంటాడు. కార్లో ఉన్నది మిత్ర అని తెలియక లక్ష్మి లిఫ్ట్ అడగడం కోసం అని చెప్పి కార్ దగ్గరికి వస్తుంది. అప్పుడు మిత్ర ఫోన్లో మాట్లాడుతూ అక్కడికి వచ్చిన లక్ష్మిని గమనించడు. మిత్రను చూసిన లక్ష్మి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా వెళ్ళి ఆగిపోయిన కార్లో కూర్చుంటుంది. వెనక నుండి లక్ష్మిని చూసిన మిత్ర, ఇదేంటి, ఏమైంది ఈవిడికి, ఎందుకు అలా లిఫ్ట్ అడిగి సడన్గా వెళ్ళిపోయింది అనుకుని కార్ని వెనక్కి తిప్పి లక్ష్మి కూర్చున్న కార్ వైపు పోనిస్తూ ఉంటాడు. మరి మిత్ర లక్ష్మిని చూస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.